Andhra Pradesh assembly సమావేశాలు ప్రతిపక్షం లేకపోయినా హాట్ హాట్గానే నడుస్తున్నాయి. ఎందుకంటే బీజేపీ సభ్యులు ఉన్నారు, బాగానే ప్రశ్నలు వేస్తున్నారు. ఇక తాజాగా నిన్న అసెంబ్లీలో ఒక ఘటన కొంచెం వివాదానికి దారితీసింది. విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే bonda ఉమా ఒక ప్రశ్న రైజ్ చేశారు. విజయవాడ జక్కంపూడి సమీపంలో ఒక పరిశ్రమ నుంచి పెద్ద ఎత్తున వాయు కాలుష్యం, జల కాలుష్యం వెలువడుతూ ఉంది. ఆ పరిశ్రమలో వచ్చిన వేస్ట్ని ఎక్కడ పడితే అక్కడ తీసుకొచ్చి డంప్ చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి కాలుష్య నియంత్రణ మండలి చైర్మన్కి కృష్ణయ్యకి మేము అనేక సార్లు కలిసి విజ్ఞప్తి చేశాం. చర్యలు తీసుకున్న దాఖలాలు లేవు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చెప్తేనే మేము యాక్షన్ తీసుకుంటాము అన్నట్టుగా ఆయన చెప్తూ ఉన్నారు. చాలామంది ఎమ్మెల్యేలు ఇలాంటి లెటర్లు తీసుకొచ్చి ఇస్తూ ఉంటారు అని కొంచెం తక్కువగా మాట్లాడినట్టుగా బోండా ఉమా దీన్ని అసెంబ్లీలో రైజ్ చేశారు. ఇక కాలుష్య నియంత్రణ మండలి పట్టించుకోకపోవడం వల్ల మేము మా కుమారుడు హైకోర్టుకు వెళ్ళాడు అని కూడా ఆయన చెప్పాడు. ఉప ముఖ్యమంత్రిని కలవాలంటే అపాయింట్మెంట్లు కూడా ఇవ్వడం లేదు. ఈ విధంగా కాలుష్యం వెదజల్లుతూ ఉంటే ఎందుకు యాక్షన్ తీసుకోరు అని ఆయన ప్రశ్నించాడు. విశాఖపట్నంలో రామ్కి కూడా పెద్ద ఎత్తున కాలుష్యాన్ని వెదజల్లుతుంది. ఆ జలాన్ని, కాలుష్య జలాన్ని సముద్రంలోకి వదులుతూ ఉన్నారు, వారి మీద యాక్షన్ తీసుకోవాలి అని చెప్పినప్పుడు కాలుష్య నియంత్రణ మండలి చైర్మన్ రామ్కీ పరిశ్రమను పరిశీలించారు. వారి మీద చర్యలకి ఆదేశాలు జారీ చేశారు. యాక్షన్ షురూ అవుతూ ఉంది. వారికి కొంత సమయం ఇస్తారు. ఆ సమయంలోగా వారు కనుక దాన్ని రెక్టిఫై చేయకపోతే ఇక ఆ పరిశ్రమను సీజ్ చేస్తారు. అయితే విజయవాడ సమీపంలో జక్కంపూడిలో కాలుష్యం విడుదలవుతున్న పరిశ్రమ మీద అధికారులు యాక్షన్ తీసుకోవడానికి వెళ్తే బోండా కుమారుడు బోండా ఉమామహేశ్వరరావు ఎమ్మెల్యే వద్దు అని మరలా అడ్డుకున్నారట. కాలుష్య నియంత్రణ మండలి చర్యలు తీసుకోవడం లేదు, వారి మీద చర్యలు తీసుకోవాలని ఇష్యూని రైజ్ చేసింది వాళ్ళే. అధికారులు వచ్చి దాడులు ప్రారంభిస్తే ఆపాలి అంటూ వారే అడ్డుకుంటూ ఉన్నారు అనేది వార్త. ఎందుకు అడ్డుకుంటూ ఉన్నారు? పరిశ్రమ యాజమాన్యం నుంచి పెద్ద ఎత్తున ముట్టాయా అని జనానికి అనుమానం వస్తూ ఉంది. కాలుష్యం వస్తూ ఉందని చెప్పింది నువ్వే, మరి అధికారులు వెళ్ళి చర్యలు తీసుకుంటూ ఉంటే అడ్డుకుంటుంది కూడా నువ్వే అని విమర్శలు వస్తూ ఉన్నాయి. ఎందుకు? ఈ పాటికే ఆ పరిశ్రమ యాజమాన్యంతో బోండా ఉమామహేశ్వరరావుకి బేరం కుదిరింది అనేది పబ్లిక్లో ఉన్న టాక్, అది పబ్లిక్ టాక్. ఇక బోండా ఉమామహేశ్వరరావు రైజ్ చేసిన ప్రశ్నతో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సీరియస్గానే సమాధానం చెప్పారు.
కాలుష్యం ఎక్కడ ఉన్నా మేము అంగీకరించాం. అయితే కాలుష్యం వెదజల్లుతున్న పరిశ్రమల్ని పరిశీలించడం, వారికి నోటీసులు ఇవ్వటం, వారికి కొంత పీరియడ్ సమయం ఉంటుంది, ఒక 2 నెలలు 3 నెలలు సమయం ఇస్తారు. ఈలోగా వాళ్ళు దాన్ని రెక్టిఫై చేసుకోవాలి, ఆ కాలుష్య నియంత్రణకు కావాల్సిన చర్యలు అనేది తీసుకోవాలి. ఆ తర్వాత కూడా చర్యలు తీసుకోకపోతే ఆ ఇండస్ట్రీని సీజ్ చేస్తారు. అంతేగాని రామ్కి అంటే ఇది వైసీపీ వాళ్ళది, అరబిందో వైసీపీ వాళ్ళది, ఇలా వాళ్ళ కంపెనీలు వీళ్ళ కంపెనీలు అని చూసి సీజ్ చేయటం మొదలు పెడితే ఒక్క కంపెనీ కూడా మిగలదు అనే అర్థం వచ్చే విధంగా ఉప ముఖ్యమంత్రి చిన్నగా చెప్పినా గట్టిగానే స్ట్రాంగ్గానే కౌంటర్ వేశారు. మరి బోండా ఉమామహేశ్వరరావు విజయవాడలో కాలుష్య పరిశ్రమ మీద పోరాడుతున్నారు, మంచిదే. కాలుష్యం అనేది వాయు కాలుష్యం, జల కాలుష్యం ఎక్కడున్నా కూడా ప్రమాదమే. పరిశ్రమలు సహజంగానే ఆ వచ్చిన పొల్యూషన్ శుద్ధి చేయడానికి చాలా ఖర్చు అవుద్ది కాబట్టి ఎక్కడ పడితే అక్కడ డంప్ చేస్తూ ఉంటారు, అది ఇంకా ప్రమాదం. కాలుష్యాన్ని నియంత్రించాలి, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలి. అదేవిధంగా విజయవాడలో వస్తున్నటువంటి లెగసీ చెత్త చెదారం ఎక్కడ పడితే అక్కడ డంప్ చేస్తూ ఉన్నారు. ఎక్కడో గుంటూరు సమీపంలో జిందాల్ కంపెనీ కొంతవరకు చెత్తను తీసుకెళ్తున్నా విజయవాడలో పెద్ద ఎత్తున చెత్త జమ అవుతా ఉంది. విజయవాడలో కూడా చెత్త నుంచి విద్యుత్ ఉత్పత్తి చేసే ప్లాంట్ చాలా అత్యవసరంగా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. గతంలో సింగనగర్ ప్రాంతంలో ఒక పరిశ్రమ ప్రారంభించారు, కొంతకాలం అది నడిచింది. ఈ చెత్త నుంచి విద్యుత్ ఉత్పత్తి చేసే పరిశ్రమలు సహజంగా 15-20 సంవత్సరాల కంటే ఎక్కువ రన్ అవ్వవు. గుంటూరులో పరిశ్రమ వచ్చింది, రాజమండ్రిలో సిద్ధం అవుతా ఉంది. విజయవాడలో కూడా అత్యవసరంగా పరిశ్రమ పెట్టాల్సిన అవసరం ఉంది. విజయవాడలో మీ ప్రాంతంలో ఎలాంటి కాలుష్యం ఉంది అనే వివరాలు ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. బోండా ఉమా రైజ్ చేసిన సమస్య సమంజసమా కాదా అనే విషయాన్ని కూడా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి.